Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ntr vidyalakshmi పథకం, అదేవిధంగా ntr kalyana lakshmi పథకం అని ఒక రెండు పథకాలను ప్రవేశపెట్టిందనమాట. ఈ పథకాలకు సంబంధించి ముఖ్యంగా ntr vidyalakshmi పథకం గురించి చెప్పాలంటే, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళ కుటుంబంలో చదువుకునేటువంటి విద్యార్థులు కానివ్వండి, పిల్లలు కానీ ఉంటారు. వాళ్ళకు ఆర్థిక సహాయాన్ని అందించడం కోసమే ఈ ntr vidyalakshmi పథకం కింద ప్రభుత్వం కొంత డబ్బును వాళ్ళకి ఇవ్వాలి. పావలా వడ్డీ 25 పైసల వడ్డీకే వాళ్లకు 1,00,000 రూపాయల వరకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చిందనమాట, వాళ్ళు చదువుకునే విద్యార్థుల కోసం. దీనికి సంబంధించి ఈ డ్వాక్రా మహిళల పిల్లల చదువుకు ఆర్థిక సహాయంగా ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే 10,000 నుండి దగ్గరదాపు 10,000 నుండి 1,00,000 రూపాయల వరకు పావుల వడ్డీకే ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి కేటాయించిందనమాట. దీనికి సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఎవరైతే ఈ డ్వాక్రాలో ఉంటారో ఆ డ్వాక్రా మహిళలకు సంబంధించి కనీసం కొన్ని అర్హతలు ఉండాలి. ఈ పావలా వడ్డీ కింద 1,00,000 రూపాయలు రుణాన్ని మంజూరు చేయించుకోవాలి అని అంటే కంపల్సరీ వాళ్ళకు కొన్ని అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు ఏమిటి అని నేను క్లియర్గా చెప్తాను చూడండి. కనీసం 6 నెలలుగా డ్వాక్రా సభ్యురాలుగా ఉండాలి. అదేవిధంగా గత రుణాలను సక్రమంగా చెల్లించిన వారికి ప్రాధాన్యం. అంటే ఎవరైతే డ్వాక్రా సంఘంలో డబ్బులు రుణాలుగా తీసుకొని ఉంటారో వాళ్ళు సక్రమంగా ఇవ్వడం జరుగుతుంది. అది ఒక పాయింట్ అన్నమాట. మళ్ళీ వాయిదాలు గరిష్టంగా 48 వాయిదాలలో చెల్లించేదానికి అవకాశం ఉంది. అంటే 4 సంవత్సరాల లోపల వాళ్ళు తీసుకున్న 1,00,000 రూపాయలు పావలా వడ్డీ చొప్పున 4 సంవత్సరాల లోపల చెల్లించేదానికి ప్రభుత్వం గడువును విధించిందనమాట. దీనికి కావాల్సినటువంటి ముఖ్యమైన డాక్యుమెంట్స్ విషయానికి వస్తే అడ్మిషన్ లెటరు, ఇంకా ఫీజు వివరాలు, ఇన్స్టిట్యూట్ రసీదు, ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. ఈ నగదు జమ అనేది ఏ విధంగా చేయాలంటే దరఖాస్తు చేసినటువంటి 48 గంటల్లో బ్యాంక్ నగదు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. నగదు జమ అనేది మీరు ఒకవేళ 1,00,000 రూపాయలు కనుక మీరు అప్లై చేసుకున్నారంటే ఆ 1,00,000 రూపాయలు పావులా వడ్డీకే మీరు అప్లై చేసినటువంటి విత్ ఇన్ 48 అవర్స్లో మీ బ్యాంక్ అకౌంట్లో నగదు జమ అవుతుంది. మీరు డ్రా చేసుకొని మీ అవసరాలకు వాడుకునేదానికి ప్రభుత్వం ఇటువంటి ఒక మంచి సౌకర్యమైన వసతిని కల్పించిందనమాట. 1,00,000 రూపాయలు చూడండి, పావలా వడ్డీకి 4 సంవత్సరాలు. ఇది విద్యాలక్ష్మి పథకం, ntr vidyalakshmi పథకానికి సంబంధించిన వివరాలు అన్నమాట. ఇప్పుడు ntr kalyana lakshmi పథకం గురించి చెప్తాను చూడండి. ఎవరైతే ఈ డ్వాక్రా సంఘంలో సభ్యురాలుగా ఉండి అటువంటి వాళ్ళ పిల్లలు, కుమార్తెలు కానివ్వండి, ఒకవేళ సపోజ్ కానివ్వండి, వాళ్ళకు వివాహం చేయాలి అని అంటే ఈ డ్వాక్రా సంఘం తరపున ఆర్థిక సహాయాన్ని 1,00,000 రూపాయల వరకు పావలా వడ్డీకే ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీన్ని యథావిధిగా 4 సంవత్సరాల లోపల, గరిష్టంగా 4 సంవత్సరాల లోపల అంటే 48 వాయిదాల్లో దీన్ని ప్రభుత్వం ఇచ్చిన బ్యాంకు ద్వారా మీరు తీసుకున్నటువంటి 1,00,000 రూపాయలని 48 వాయిదాల 4 సంవత్సరాల లోపల మీరు కట్టాల్సి ఉంటుంది. దీన్ని అప్లై చేసుకోవాలి అంటే మీరు కంపల్సరీ పెళ్లి పత్రిక, అదేవిధంగా ఈవెంట్కు సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నా సరే అవి, అదేవిధంగా మీరు ఎంత ఖర్చుతో ఈ పెళ్లి చేస్తున్నారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కనుక మీరు సబ్మిట్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు నగదు అనేది 1,00,000 రూపాయలు అక్షరాల 10,000 నుంచి మీరు 1,00,000 రూపాయల లోపల ఎంతైనా తీసుకోండి పావలా వడ్డీకి మీకు 48 గంటల్లో, అంటే కేవలం 48 గంటల్లో కానివ్వండి, 24 గంటల్లో కానివ్వండి, మీ అకౌంట్లో డబ్బు జమ అవుతుంది. ఒక రోజు నుంచి 2 రోజుల లోపల కంపల్సరీ. ఈ పథకం కింద ప్రభుత్వానికి దాదాపు సంవత్సరానికి 2,000 కోట్ల వరకు ఖర్చు చేసేదానికి అవకాశం ఉంది అని చెప్పేసి ప్రభుత్వం తరఫున పెద్దలు తెలియజేశారనమాట. ఇంకా మహిళలు ఎవరైనా కానీ ఈ లోన్ తీసుకొని ఉంటారు కదా, ఈ 1,00,000 రూపాయల లోను, పొరపాటున ఎవరైనా కానీ లోన్ తీసుకున్న మహిళలు ఏదైనా ప్రమాదవశాత్తు కనుక చనిపోయారంటే ఆ రుణం కూడా మాఫీ అయిపోతుంది. ఆ రుణం కూడా మాఫీ అయిపోతుంది అనమాట. అదేవిధంగా ప్రాంతంలో ఏదైనా సర్పు కార్యాలయం కానీ లేదంటే స్త్రీనిధి బ్యాంకు ద్వారా కానీ ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకొని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా మీకు ఇలాంటి కొత్త కొత్త విషయాలన్నీ ఎన్నో నేను చెప్తుంటాను, అవన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఒకవేళ మీకు నేను చెప్పింది ఈ వీడియో మీకు నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, ఒక లైక్ కొట్టండి చాలు. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.